గుడమే మధురము మధురమే గుడం ఆ గుడ మధురములను కనుగొని తొలుతన్ బొడమినదేదన సరిగా బొడమిందొకటేగ రెండు పోయినట్టే గదరా తను వెరు కాలిట్లయినట్టే గదరా. పొడజూసి బయలు నిప్పుడే మేనెరుకల జోలి విడరాలేనివే రెండు పెడ చెవి పెట్టక వీను పోయినట్టే గదరా తను వెరు కాలిట్లయినట్టే గదరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల యందు పరిపూర్ణ బోధలో ఇరవై ఐదవ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కలను వీడినటువంటి వారు, మేల్కొన్నటువంటి వారు మనలాగే ఉంటారు. వారిని చూసి వారు ఎరుకల్లోని వారు అని ఎవరైతే అంటారో వారికి పాపము తొలగదు. వారు మేల్కలో గురు కరుణతో కర్తృత్వరహిత కర్మాచరణ పరులై ఉంటారు. అలా ఎరుకలో పనులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారు ఎరుకను విడచిన వారు, గురుకరుణ పొందినటువంటి వారు అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో ఈ నేను మేనులు అనబడేటువంటివి ఒకదానిని వీడి ఒకటి ఎలా ఉండవు అనే విషయాన్ని మనకు చక్కగా స్పష్టం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, గుడమే మధురము మధురమే గుడమే గుడ మధురములలో గొనకొని తోలుతన్ బొడమినదేదన సరిగా బొడమిందొకట్టేగ రెండు పోయినట్టే కదరా, తను వెరు కాలిట్లయినట్లే కదరా శిష్య. నేను ఉంటే మేను ఉంటుంది, మేను ఉంటే నేను ఉంటుంది. ఒకదానిని విడిచి ఒకటి లేవు నాయన. ఇవి ఒకటి పోతే రెండు పోయినట్టే శిష్య, ఒకటి ఉంటే రెండు ఉన్నట్టే నాయన. చక్కగా విన్నాయన. ఎలా అంటే గుడమే మధురము, మధురమే గుడం, అంటే బెల్లమే తీపి నాయన. తద్విధానంగానే తీపి బెల్లమే, ఇవి రెండు ఒక్కటే. ఇవి బెల్లము తీపి వేరుగా లేవు శిష్య. అయితే ఈ గుడ మధురములలో గొనకొని తోలుతన్ బొడమినదేదనా అంటే ఇక్కడ తెలుసుకోవలసినది ఏంటంటే, గొనకొని అంటే నీ ప్రయత్నంతో, తోలుతన్ అంటే మొట్టమొదటగా, బొడమినదేదనా అంటే బొడమినది ఏది అంటే మొట్టమొదట అరుదించినది ఏది, జన్మించినటువంటిది ఏది, కలిగినటువంటిది ఏది. ఏదనా సరిగా బొడమిందొకటేగా అంటే బొడమినది ఒకటి లేకపోయినట్లయితే, ఏగినట్లయితే, అంటే అలా వచ్చినటువంటి దానిలో ఒకటి లేనట్లయితే, బెల్లం లేకపోయినా తీపి లేదు, తీపి లేకపోతే అది బెల్లము కాదు. రెండు పోయినట్టే కదరా, వీటిలో ఒకటి పోతే రెండు పోయినట్టే కదా. కలిగినటువంటి వానిలో ఉపాధి అనబడేటువంటిది లేనట్లయితే, ఉపాధి లేకుండా నేనున్నానా? లేను. నేను లేకపోతే ఉపాధి లేనిదే, అది చూసేందుకు ఉన్నా లేనిదే, అది చలనరహితమై ఉంటుంది, అప్పుడు కదలకుండా ఉంటుంది అంతే. తను వెరుకాలు ఎట్లయినట్లే కదరా ఈ దేహము కానీ లేకపోతే ఎరుక కానీ, ఇవి రెండూ ఇంతే కదా శిష్య. మూలము లేని గుర్తు అనే నేను కానీ, గుర్తు ఎరిగేందుకు కారణమైనటువంటి శరీరము కానీ, ఇలా అవ్వాల్సిందే కదా, రెండూ పోయినట్టే కదరా. పొడజూచి బయలు నిప్పుడే. ఎలా చూడాలి? దాని యొక్క జాడ ఏదైతే ఉన్నదో దాన్ని దర్శించాలి. దాన్ని దర్శించేందుకు నీవు అనే తెర అడ్డంగా ఉన్నది. ఆ బట్ట తెర తొలగితే, ఆ దర్వాజా తీసినట్లయితే ఉన్నది బట్ట బయలే శిష్య. ఇది అతి రహస్యము, అయినా బట్ట బయలే శిష్య అది. ఇప్పుడే దానికి సాకులు చెప్పి రేపని మాపని ఇంకా సమయం ఉన్నదని ఇలాంటి కుంటి సాకులు చెప్పకూడదు నాయన. ఇప్పుడే మే నెరుకల జోలి విడరా లేనివే రెండు శిష్య. మే నెరుకలు ఏవైతే ఉన్నవో, శరీరము ఎరుక, గుర్తు శరీరం, వాటి జోలి ఏదైతే ఉన్నదో, వాటితో నీకున్న బంధం ఏదైతే ఉన్నదో ఆ బంధాన్ని గురుదైతూ వీడు శిష్య, మరలా పుట్టవు నాయన. పుట్టేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ ససి లేకుండా పోతుంది, అంకురం ఉండదు నాయన. ఇంకక్కడ ఇంకా మొలకెత్తేదానికి ఆస్కారమే లేదు.
అలా మేనెరుకల జోలి విడరా, లేనివే రెండు, ఈ రెండూ లేనటువంటివే శిష్య. మూలము లేని గుర్తు కానీ ఎరిగే శరీరం కానీ ఇవి రెండూ లేవు. ఆవరణము లేదు, ఆవరణం లేనప్పుడు విక్షేపము లేదు. ఈ రెండు శక్తులు కూడా లేనటువంటివి. లేనివే రెండు. పెడచెవు పెట్టక విను. నేను తెలియజేసేటువంటి ఈ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దీనిని పెడచెవితో వినకు శిష్య. ఏదో వింటున్నాను అని వినకు, అందదు. ఏదో కంటున్నాను అని కనకు, కానరాదు. గురువుకు తనుమన ధనములు అర్పించి చతుర్విధ శుశ్రూషలు చేసి గురువాక్యం ఏదైతే ఉన్నదో, గురుబోధ ఏదైతే ఉన్నదో దానిని అత్యంత జాగరూకతతో జాగ్రత్తలో జాగ్రత్తగా ఎవరైతే వింటారో వారికి. కావున నీవు కూడా పెడచెవితో వినకు శిష్య, అన్యమనస్కుడవుగా వినకు, అందదు నాయన. విను, పోయినట్టే కదరా, విన్నట్లయితే పోయినట్టే కదా. ఏం పోతాయి? తను వెరుకలు రెండూ లేనట్టు. తను వెరుకాలు ఇట్లయినట్టే కదరా. ఏ విధముగా ఆ గుడము మధురము ఒకదానిని విడిచి ఒకటి ఎలా లేదో బెల్లము తీపి తద్విధానంగా అని చక్కగా మనకు నూట యాభై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.